నమస్కారం, నా పేరు Meenakshi. I'm certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో పదహారో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు మధ్యలో తులారాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి చూసాము. ఆర్థికమైన పరిస్థితులు చూస్తే మాత్రం వారు కుటుంబ పరంగా ఏదైనా అంటే జ్యువెలరీ కొనడం అన్నా, ఫ్యామిలీకి సంబంధించిన ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం అన్నా, ఎఫ్డీ చేయడం అన్నా, అలాంటి కుటుంబానికి సంబంధించిన సేఫ్టీ పరంగా కుటుంబానికి ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఆలోచించుకొని వాళ్ళ కిడ్స్కి సంబంధించిన ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ పరంగా వెళ్ళే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయడం అంటే ఏదో విధమైన గోల్డ్ కొనడం అయినా, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం అన్నా, ఏదైనా ఏదో ఒక సేవింగ్ చేసే అవకాశాలు అయితే చాలా కనిపిస్తుంది. అది మెయిన్గా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ స్పౌస్కి సంబంధించిన, ఫ్యామిలీ చిల్డ్రన్స్కి సంబంధించిన ఏంటంటే ఆలోచన పరంగా వీళ్ళు సేవ్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో వ్యాపార పరంగా చూసుకుంటే మాత్రం వీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. సో డబ్బుకు సంబంధించిన వీళ్ళ వ్యాపార పరంగా ఇంకా డెవలప్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికైనా, సో లేకుంటే వీళ్ళు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన డబ్బు పరంగా కూడా సో అది మళ్ళీ తిరిగి వస్తుందా లేదా అని కొంచెం కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. సో ఏంటంటే ఆర్థిక లావాదేవీలైనా కూడా సో ఆల్రెడీ వీళ్ళు ఏంటంటే క్రెడిట్ బేసిస్ మీద ఏదంటే బిజినెస్ చేస్తుంటారు కదా, సో దాని పరంగా కూడా సో వీళ్ళకి రావాల్సిన డబ్బు తిరిగి లేటుగా రావడము, సో ఇంకా ఏంటంటే ఇలాంటి కొన్ని ఏంటంటే స్ట్రెస్ కనిపిస్తుంది అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలా లేకుంటే ఇది కరెక్ట్ నిర్ణయమా, కొంచెం టైం తీసుకుందామా, లేకుంటే ఆల్రెడీ వీళ్ళు రావాల్సిన డబ్బు తిరిగి రాకపోవడము, సో వీళ్ళు పెట్టాలనుకున్న ఇన్వెస్ట్ చేయాలన్న డబ్బు కూడా పెట్టడానికి కొంచెం టెన్షన్ పడుతున్నారనమాట, భయపడుతున్నారు. సో ఖచ్చితంగా కొంచెం టైం అయితే తీసుకుంది. ఇది ఒక మంచి టర్నింగ్ పాయింట్ ఇది. కానీ వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మాత్రం కొంచెం ఏంటంటే కరెక్ట్గా వీళ్ళు ఒక మోటివేషన్ కావాలి, వీళ్ళకంటూ ఒక కాన్ఫిడెన్స్ కావాలన్నమాట. సో కాన్ఫిడెన్స్ తోటి ముందుకు వెళ్తే దానికి పరంగా వచ్చే వీళ్ళకి ఏ ప్రోగ్రెస్ అయినా దానికి సంబంధించిన రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. భయం భయంగా ముందుకు సాగితే మాత్రం సో రిజల్ట్ కూడా వాళ్ళకి ఏంటంటే కొంచెం ఏంటంటే మనం ఎలా ఆలోచిస్తే మనకు మనకు అలాంటి రిజల్ట్స్ వస్తాయి. సో అందువల్ల భయంతో కాకుండా కాన్ఫిడెన్స్గా మీరు బిజినెస్ పరంగా ఎలాంటి మార్పులు చేయాలనుకుంటే చేసుకుంటే బెటర్ అనమాట. టైం కొంచెం లేట్ అయినా పర్వాలే కానీ కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్ళండి. సో ఉద్యోగపరంగా చూసుకున్నా కూడా చాలా పేషెన్స్ అయితే అవసరం అండి వీరికి. కొంచెం ఏదైనా కూడా కొన్ని విషయాలలో కొంచెం ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళడము, ఎవరైనా మీ సహోద్యోగులైనా హయ్యర్ ఆఫీషియల్స్ అయినా ఒక మాట అన్నా కూడా సో మీకు కొన్ని మాటలు పడాల్సిన సమయ పరిస్థితులు అలాంటివి వచ్చినా కూడా మీరు చెయ్యని తప్పు కూడా మీ పైన నిందలు పడ్డా కూడా మీరు కొంచెం ఏంటంటే దాన్ని మీరు పాజిటివ్గా తీసుకోండి. దానికి మీరు ఏంటంటే బాధపడకండి. మీరు చెయ్యని బా తప్పుకు మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారనో, సో మీరు అలాంటి కొన్ని పరిస్థితులు అలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఉన్నా కూడా మీరు చాలా ఓర్పు సహనంతో ఉంటే వాళ్ళే తెలుసుకుంటారనమాట. అనవసరంగా మీ పైన నింద వేస్తారు, అనవసరంగా మీ పైన ఏంటంటే ఒక అబండాలు వేయడము, మిమ్మల్ని బాధ పెట్టారని అది తొందరలోనే తెలుసుకొని అది వారు రియలైజ్ చేసే అవకా టైం కూడా వస్తుంది. సో తొందర పడకండి, టెన్షన్ పడకండి, బాధపడకండి, రియాక్ట్ కూడా కాకండి. నెగిటివ్గా రియాక్ట్ కావడము, సో దాన్ని ఏంటంటే మీరు అపోజ్ చేయడము, ఏదైనా ఆర్గ్యుమెంట్లో దిగడము అలాంటివి చేయకుండా పాజిటివ్గా తీసుకోండి. సో మీరు ప్రశాంతంగా మీరు చేయాల్సిన పని, మీ బాధ్యతలు మీరు సక్రమంగా చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడున్న మాసంలో ఏంటంటే చాలా ఓర్పుగా, చాలా పేషెన్స్ తోటి మీరు వెళ్ళాల్సిన, డీల్ చేయాల్సిన అవసరం ఉంది కొన్ని పరిస్థితులని. సో మీరు స్టూడెంట్స్కి చూసుకుంటే మాత్రం చాలా ఏంటంటే ఓ మీరు మెకానికల్గా ఏంటంటే చదువు విషయమైనా కూడా కొన్ని పరిస్థితులన్నీ ఏంటంటే చాలా ఓవర్గా స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఓవర్గా ఏంటంటే నైట్ అవుట్ చేసి చదువుకోవడము, సరిగ్గా నిద్ర లేకపోవడము, సరిగ్గా టైం మీద ఫుడ్ తీసుకోకపోవడము అలాంటివి చాలా చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. కరెక్ట్గా టైం మెయింటైన్ చేస్తలేరు స్టూడెంట్స్ అయినా కూడా. సో ఏంటంటే పేరెంట్స్ ఏంటంటే మెయిన్గా మదర్స్ కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది. వాళ్ళని ఏంటంటే కరెక్ట్గా వాళ్ళు టైం మీద తింటున్నారా, టైం మీద స్లీపింగ్ ప్యాటర్న్ ఏంటి, వాళ్ళు సరిగ్గా నిద్రపోతున్నారా, అది కూడా చాలా ఇంపార్టెంట్. స్టూడెంట్స్కి మెయిన్ ఏంటంటే విద్యార్థులకి, పెరిగే పిల్లలకి ఏంటంటే ఆరోగ్యం ఫస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో ఆరోగ్యపరంగా వాళ్ళ ఆరోగ్యంగా ఉంటేనే వాళ్ళ చదువు పరంగానైనా వాళ్ళ ఫ్యూచర్ అయినా బాగుంటుంది. కనుక పేరెంట్స్ ఖచ్చితంగా కేర్ తీసుకోండి. సో స్టూడెంట్స్ నెగ్లెక్ట్ చేసే అవకాశం చాలా ఉంది. ఫుడ్ టైం మీద తినకపోవడము, సరిగ్గా నిద్రపోకపోవడము, చదువు విషయంలో టెన్షన్ తీసుకోవడము, అనవసరమైన విషయాలలో కొంచెం డిస్ట్రాక్ట్ కావడము, సో అలాంటి వాటి వల్ల కూడా వాళ్ళు ఏంటంటే సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేరు అనమాట. సో రెగ్యులర్గా మనం వాళ్ళని గైడ్ చేసుకుంటూ వాళ్ళకి ఒక మంచి గైడెన్స్ ఇచ్చుకుంటూ ముందుకు తీసుకెళ్ళాల్సిన అవసరం చాలా ఉంది. సో ఫ్యామిలీ పరంగా చూసుకుంటే కూడా ఒక సెలబ్రేషన్ కనిపిస్తుంది. సో కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అందరిలో మంచి ఒక ఇమోషనల్ బాండింగ్ అనుకోండి, ఒక మంచి పరిస్థితులు ఉన్న ఏదో ఒక చిన్నపాటి సెలబ్రేషన్, ఒక యూనియన్ అనుకోండి, గెట్ టుగెదర్ అనుకోండి. ఏంటంటే సడన్గా చుట్టాలైనా మన ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లోకి రావడము, సో అందరు కలిసి ఏదైనా ఏదైనా విహారయాత్రకు వెళ్ళడము, అందరు కలిసి ఒక ఏదైనా మంచి ఒక ఒక టైం స్పెండ్ చేయడము, అలాంటి పరిస్థితులు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయి తులారాశి వారికి. సో రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే మాత్రం ఏదో ఒక ఏంటంటే వాళ్ళ పార్ట్నర్ అయినా వీరైనా వారిని సాధించడానికి ప్రయత్నిస్తున్నారనో, సో వీళ్ళ ఏంటంటే డామినేట్ చేయడానికి ప్రయత్నించాలనో, సో ఏదో మాటలతోటి వాళ్ళకి ఏంటంటే బాధపడుతున్న వీరు వాళ్ళనే మాటలకు వీళ్ళు ఏంటంటే మనసు నొచ్చుకోవడము, అలాంటి పరిస్థితులు చాలా కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఏదో చిన్నపాటి ఆర్గ్యుమెంట్ అయినా, సో ఒకరినొకరిని తప్పులు చూయించుకోవడానికి ప్రయత్నం చేయడము, అలాంటి విషయాల వల్ల కూడా కొంచెం చిన్నపాటి రిలేషన్షిప్ పరంగానైతే అంత సరిగ్గా లేదనమాట. సో వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత లేకపోవడము, సో అభిప్రాయ భేదాలు రావడము, ఏదో ఒకరినొకరు కించపరచుకునే, ఒకరి తప్పులు ఒకరు చూయించుకోవడానికి ప్రయత్నం చేయడము, అలాంటి అవకాశాలు చాలా కనిపిస్తుంది. రిలేషన్షిప్ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం లేడీస్కి గైనిక్ రిలేటెడ్గా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, సో ప్రెగ్నెన్సీలో ఉన్న లేడీస్ కూడా కొన్ని బాగా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదు మీరు ప్రెగ్నెన్సీ కోసం చాలా రోజుల నుంచి ఫ్యామిలీ కోసం ప్లాన్ చేస్తున్నా కూడా ఇప్పుడు మీ ఫిబ్రవరి మాసంలో తులా రాశి వారికి ఒక మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి ప్రెగ్నెన్సీకి సంబంధించి కూడా. సో మీరు లేడీస్ మెయిన్ థైరాయిడ్ ఉన్న, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రెగ్నెన్సీలో ఆల్రెడీ ఉన్న లేడీస్ కూడా కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. స్ట్రెస్ తీసుకోకండి, టైం మీద మీరు బ్యాలెన్స్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. సో మెయిన్గా సో తులారాశిలో చిత్తా నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ వారు ఒక మంచి గైడెన్స్ కార్డ్ అయితే తీసాము. సో కొన్ని నెలలలో విత్ ఇన్ the few మంత్స్లో మీరు కోరుకున్న ఏదైనా, మీరు ఏదైనా సంకల్పం చేసినా, మీరు ఏదైనా గోల్స్ ఉన్నా, మీ టార్గెట్స్ అయినా తొందరలోనే మీరు రీచ్ అవుతారు. మీకు సక్సెస్ఫుల్గా మీరు అనుకున్న మీ కోరిక నెరవేరుతుందని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో తులారాశిలో స్వాతి నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము. So within the near future అని వచ్చిందండి. సో నియర్ ఫ్యూచర్ అంటే నెలలు కాకుండా కూడా తొందరలోనే మీరు ఏదైనా పెద్ద సంకల్పం పెట్టుకున్న మీ మీ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా మీ లైఫ్ పరంగా ఏదైనా టార్గెట్స్ పెట్టుకుంటే మాత్రం సో తొందరలోనే మీరు ఖచ్చితంగా రీచ్ అవుతారు. మీరు ఏం టెన్షన్ పడకండి, లేట్ అవుతుంది, సో మీరు ఏంటంటే అన్ని అడ్డంకులు వస్తున్నాయి, సో ఏది మీకు అనుకూలంగా అవ్వట్లేదు అని మీరు నిరాశ పడొద్దు, నిస్పృహ చెందొద్దు. ఇది ఒక పేషెన్స్ తోటి అడు మెల్లగా మెల్లగా మీరు ముందుకు సాగాలి కానీ ఆగిపోవద్దు. సో తొందరలోనే మీ ఫ్యూచర్లో మీరు మీరు చేసుకోవాల్సి అనుకున్న గమ్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటారని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది. సో తులారాశిలో విశాఖ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. కొత్త డైరెక్షన్ కావాలి. సో మీరు వెళ్తున్న దారి మీకు మీకు రావాల్సిన గుర్తింపైనా, మీకు రావాల్సిన క్రెడిట్ అయినా, మీకు రావాల్సిన ఒక ఆపర్చునిటీస్ అయినా రావట్లేదు, మీరు ఇంకా చాలా స్ట్రగుల్ అవుతున్నారంటే దాన్ని ఇంకా మీరు ఇంకా బెటర్ ఆప్షన్ ఉందా, ఇంకా మీరు దీన్ని మీరు చేయాల్సిన హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా అవసరమా, ఇంకా బెటర్గా మీరు దీన్ని చే చూడగలరా, ఇంకా వేరే విధంగా కూడా మీ గోల్స్ని మీరు అచీవ్ చేయగలరా అని ఆలోచించండి. కొత్త డైరెక్షన్ అవసరము, కొత్త ఆలోచన అవసరము, కొత్తగా పరిస్థితులను చూడాల్సిన అవసరం ఉంది. కొత్త ఏంటంటే రెగ్యులర్గా మనము ఒక ఒకటే నిరాశగా కాకుండా కూడా మనం ఇంకేంటంటే ఇంకా బెటర్గా పాజిటివ్గా చూసే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఏంటంటే దీని నుంచి ఎలా ఇంకా బెటర్గా బయటపడాలని మీరు ఆలోచిస్తే మీకు ఖచ్చితంగా కొత్త మార్గాలు అంటూ కనిపిస్తాయి. మీ గమ్యాన్ని చేరుకోవడానికి ఇంకా బెటర్ ఆపర్చునిటీస్, బెటర్ అవకాశాలు అంటూ మీకు లభిస్తాయని మీకు ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో తులా రాశిలో జన్మించిన వారికి సో ఫిబ్రవరి ఈ ఆఖరి రెండు వారాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూస్తారు. సో మీలో ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూ బోర్న్ బేబీస్కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్కి నేమ్ సజెషన్ కావాలి అనుకునే వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఆల్ the best మీ అందరికీ నమస్కారం.